బయట కొనాల్సిన అవసరమే లేదండి. ఇంట్లోనే క్రిస్పీగా టేస్టీగా french fries రెడీ చేసుకుందామా? ఇవి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎంతో బాగుంటాయి. ఒక్కసారి ట్రై చేసి చూడండి.
మనము చిప్స్కు వాడాల్సిన ఆలుతోనే చేయాల్సిన అవసరం లేదండి. కర్రీకి వాడే ఆలుతో కూడా చేసుకోవచ్చు. మీకు చూపించడానికి నార్మల్గా కర్రీ కోసం వాడే ఆలునే తీసుకుంటున్నానండి. వీటిని మనం పీల్ ఆఫ్ చేసుకుందాం.
ఒక బౌల్లో వాటర్ తీసుకొని వన్ టీ స్పూన్ సాల్ట్ వేసుకుందాం. మనము ఇప్పుడు ఆలుని కట్ చేసుకుందామండి. త్రీ స్లైసెస్గా నేను కట్ చేసుకుంటున్నాను. కొంచెం పెద్దగా ఉన్న ఆలు తీసుకోండి, బాగుంటుంది. ఇలా ఫోర్ సైడ్స్ కట్ చేసుకుంటే మీరు ఆలును ముందుగానే ఫోర్ సైడ్స్ కట్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా ముక్కలు చేశాక కూడా కట్ చేసుకోవచ్చు. మీకు ఎలా ఈజీగా ఉంటే అలా కట్ చేసుకోండి. నేను హాఫ్ ఇంచ్ సైజ్తో కట్ చేస్తున్నా. మీకు కావాలంటే french fries కట్ చేసుకోవడానికి సపరేట్గా మిషన్ కూడా దొరుకుతుందండి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని వాటర్లో వేసుకుందామండి. ముక్కలు నల్లబడకుండా ఉండడానికి నేను ఇక్కడ సాల్ట్ వాటర్లో వేసుకున్నాను. వీటిని ఉడకబెట్టడానికి నేను ఒక బాండీ తీసుకుంటున్నాను. అందులో ముక్కలు మునిగేంత వరకు వాటర్ తీసుకొని మధ్య మధ్యలో టూ త్రీ టైమ్స్ ఇలా అన్నీ కలిసేలా కలుపుకోవాలండి. మనకు పైన ముక్కలు ఉడకకుండా ఉండి కింది ముక్కలు ఎక్కువగా ఉడికిపోతాయి కాబట్టి అన్నీ ఒకేలా ఉడకడం కోసము టూ త్రీ టైమ్స్ కలుపుకోవాలి. మనము వీటిని ఫోర్ టు ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలండి. ఎక్కువగా ఉడికించుకోవడం వల్ల french fries క్రిస్పీగా రావండి. మీకు ఫార్టీ పర్సెంట్ ఉడికింది అని తెలియడం కోసము నేను ఇలా చేత్తో విరిచి చూపిస్తున్నాను. మరొకటి పోక్ స్పూన్తో చూపిస్తున్నాను. ఇలా ఉడికితే సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఒక బౌల్ తీసుకొని అందులో హాఫ్ వరకు వాటర్ పోసుకొని ఐస్ క్యూబ్స్ వేసుకుందామండి. ఇప్పుడు ఉడికించిన ముక్కల్ని వాటర్లో వేసుకుందాము. మీరు కూల్ వాటర్లో కూడా వేసుకోవచ్చు. మనము ఈ ముక్కల్ని స్ట్రైనర్లోకి మార్చుకుందాము. ఈ ముక్కల్ని జిప్లాక్ కవర్లోకి కానీ బౌల్లోకి కానీ వేసుకొని వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుందాము. ఫ్రిడ్జ్లో నుండి తీసిన తర్వాత ఒక క్లాత్ పైన వేసుకొని ముక్కలు విరగకుండా తడి లేకుండా నెమ్మదిగా తుడుచుకొని మనము ఒక కడాయిలో ఆయిల్ పోసుకొని నూనె వేడయ్యేంత వరకు స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని వేడయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ముక్కలు వేయించుకుంటే క్రిస్పీగా వస్తాయి.
బబుల్స్ లాగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఫోర్ మినిట్స్ వేయించుకుంటే ఇలా బబుల్స్ లాగా వస్తాయండి. దీన్ని మనము ఒక ప్లేట్లోకి మార్చుకుందాం. వీటిని ఒక టెన్ మినిట్స్ వరకు చల్లబడనిద్దాం. టెన్ మినిట్స్ తర్వాత వీటిని సెకండ్ టైము డీప్ ఫ్రై చేసుకుందాం. సెకండ్ టైం డీప్ ఫ్రై చేయడానికి స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ వేడైన తర్వాత గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందామండి. చూడండి, మనకి ఇలా మంచి కలర్లో వచ్చాయి కదా. ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. మనకు ఎంతో రుచికరమైన french fries రెడీ అయ్యాయండి. ఇప్పుడు మనము వీటిపైన ఉప్పు కారం వేసుకుందామండి. మీరు కావాలంటే చాట్ మసాలా కూడా వేసుకోవచ్చు, లేదంటే పెరి పెరి పౌడర్ను కూడా వేసుకోవచ్చు. ఉప్పు కారం మొత్తం కలిసేలా కలుపుకుందామండి. చూడండి, మనకు french fries ఎంత బాగా వచ్చాయో. ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసము మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.